ఎన్టీఆర్ అన్న హీరోగా చేస్తున్న దేవరా సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. సినిమా రిలీజ్ కి ముందే దేవరా రికార్డుల మొత్తం మోగిస్తోంది. ఇప్పటికే దేవరా సినిమా నుండి రిలీజ్ అయిన మూడు సాంగ్స్ మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకోగా ఇప్పుడు దేవరా సినిమా నుండి నాలుగవ సాంగ్ కూడా రిలీజ్ కు సిద్ధమవుతోంది. దేవరా సినిమా నుండి ఆయుధ పూజ సాంగ్ సెప్టెంబర్ పంతొమ్మిదిన ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకు రిలీజ్ కానుంది. దేవరా సినిమా నుండి ఆయుధ పూజ సాంగ్ అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందట. Man of masses junior N T R most awaited movie Devara వచ్చే వారం వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఈ సినిమాతో తారక్ బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమని అభిమానులు ధీమాగా ఉన్నారు. ఇక ఈ సినిమా కంటెంట్ పై చిత్ర యూనిట్ కూడా పూర్తి కాన్ఫిడెన్స్ గా ఉన్నారు. దేవరా సినిమా రిలీజ్ కి ముందే రికార్డులు క్రియేట్ చేస్తూ దూసుకుపోతోంది. ఈ సినిమాపై ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర భారీ క్రేజ్ నెలకొనడంతో ప్రీ సేల్స్ టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. అమెరికాతో పాటు ఆస్ట్రేలియాలోనూ ఈ సినిమా దూకుడు కనిపిస్తోంది. ఆస్ట్రేలియాలో ఏకంగా ఈ సినిమా లక్ష యాభై వేల డాలర్లను కేవలం ప్రీసేల్స్ పరంగా వసూలు చేసింది. రాబోయే రోజుల్లో దేవరా సినిమా ఇంకా ఎన్ని వండర్స్ క్రియేట్ చేస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక దేవరా సినిమా అమెరికాలో ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ల డాలర్లు వసూలు చేసింది. ఎన్టీఆర్ అన్న హీరోగా చేస్తున్న ఈ సినిమాలో జాహ్నవి కపూర్ హీరోయిన్ గా చేస్తుండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ గా కనిపించనున్నారు. దేవరా సినిమాకు అనిరుద్ సంగీతం అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందట. ఎన్టీఆర్ అన్న హీరోగా చేస్తున్న దేవరా సినిమా ఎలా ఉండబోతోందని మీరనుకుంటున్నారు? కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.